సార్ అందరికీ నమస్కారం అండి. నా పేరు తేజ జగ్గేశ్వరం అండి. నేను Jana Sena కార్యకర్తని. ఎలా అంటే అండి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో గోకులం గ్రాండ్లో మీటింగ్ ఉంది. వార్డు కమిటీ మెంబర్లు అందరూ కూడా వార్డుకి ఇద్దరిని చొప్పున వేస్తున్నామని చెప్పేసి లిస్టు తీసుకున్నారు. లిస్టు తీసుకున్న తర్వాత అందరూ కూడా వెళ్ళి అదే గోకులం గ్రాండ్ కాడ గేటు కాడ నుంచున్నారు. Jana Sena నాయకులు అందరూ కూడా నుంచున్నారు, కార్యకర్తలు, మహిళలు కూడా చాలామంది ఉన్నారు. మహిళలందరూ ఉండగా కూడా 2 గంటల సేపు అక్కడ గేటు కాడ వెనక్కి దోసేసి బాడీ గార్డు అలా దోసి ఇలా దోసి కార్యకర్తలందరినీ ఎతవలను చేసి పాడేశారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడానే. తర్వాత అదే సెకండ్లో ఒక అరగంట గ్యాప్ ఇచ్చుకొని వర్మ గారు వాళ్ళ కార్యకర్తలందరినీ తీసుకున్న తర్వాత టక్మని గేట్ ఓపెన్ చేశారు. ఒక్కరు కూడా బయటికి లేకుండా టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా లోనికి వెళ్ళారు. అలా అయినప్పుడు ఫస్ట్ నుంచి గ్రౌండ్ వర్క్ చేసి బైక్ ర్యాలీలకు వచ్చి మీటింగులకు వచ్చి అలా వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ఏమైపోయారండి, నాకు అర్థం లేదు. ఇందులో చాలామంది ఉన్నారు కదా అక్కడ గేటు కాడ, వాళ్ళందరికీ ఏమైనా బాధగా ఉంటే ఆలోచించండి ఒకసారి. అసలు ఉదయ్ శ్రీనివాస్ గారు ఇది కరెక్ట్ అనిపించుకుంటే, ఉదయ్ శ్రీనివాస్ గారికి ఇది కరెక్ట్ అని అనిపిస్తే చెప్పండి, లేకపోతే ఎవరికి ఏ మీటింగు లేదని చెప్పుకోవాలండి. అక్కడ నుంచోపెట్టి నుంచోపెట్టి గేటు కాడేమో జన సైనికులు అందరూ అక్కడ నుంచున్నాక టీడీపీ వాళ్ళు లోనకి వెళ్ళాక జన సైనికులు అందరూ కూడా ఏమైపోయారు? ఎదవల కింద లెక్క అండి. పోలే ఎవరో కూడా నాకు లేదు, నేను ఎదవ కింద లెక్క మామూలుగాని. నేను పార్టీలో సేవ చేశాను, మీటింగ్లు జనాలను కాగేశాను, బైక్ ర్యాలీకి బైకులు పెట్టాను, నాకు వస్తుంది మంట, మిగతా వాళ్ళకి మంట వస్తుందో లేదో తెలియదండి నాకు. ఓకేనండి, దీన్ని బట్టి మీరు అందరూ ఆలోచించుకొని నేను మాట్లాడింది కరెక్టో రాంగ్ అనేది ఒకసారి ఆలోచించుకోండి.